మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. దసరాలోపు tangedu chettu మహిమను ఎవరైతే వింటారో అలానే చెప్తారు వారి యొక్క జన్మల దరిద్రం పాపాలు మొత్తం పోతాయి. వారి కష్టాలు దరిద్రం మొత్తం పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ దసరాలోపు అంటే విజయదశమిలోపు ఈ tangedu chettu మహిమను వినలేరు. tangedu puvvu సాక్షాత్తు అమ్మవారు కాబట్టి దసరాలోపు ఎవరైతే ఈ tangedu chettu మహిమను వింటారో అమ్మవారి దివ్య ఆశీస్సులు అంది మీకు జీవితంలో ధనానికి లోటు అనేది ఉండదు. జీవితంలో దరిద్రం దరిచేరదు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. మరి దసరాలోపు తప్పక వినవలసిన tangedu chettu మహిమను ఈ వీడియోలో విందాం. dasara పండుగ మన తెలుగు రాష్ట్రాలలో జరుపుకునే పెద్ద పండుగ. dasara నవరాత్రులలో తెలంగాణలో, ఆంధ్రాలో బతుకమ్మ పండుగను మహాలయ అమావాస్య మొదలుకొని 9 రోజులు జరుపుకుంటారు. ఈ బతుకమ్మ పండుగ చోళుల కాలంలో ప్రారంభమైంది. ఒక పల్లెంలో tangedu పువ్వులు, గునుగు పువ్వులు, సీతజడలు, గుమ్మడి పువ్వులు ఇంకా అనేక రకాల పూలతో బతుకమ్మను పేర్చి పైన గౌరీదేవిని పసుపుతో చేసి ప్రతిష్ఠించి స్త్రీలు ఈ 9 రోజులు వివిధ రకాల బతుకమ్మ పాటలతో బతుకమ్మను కొలుస్తారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని తలపై పెట్టుకొని వెళ్ళి చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆ తరువాత ఆడవారు వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ పండుగను ఒక్క తెలంగాణలోనే కాక ఆంధ్ర మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో కూడా జరుపుకుంటారు. బతుకునిచ్చే అమ్మ బతుకమ్మ అని తలచి బతుకమ్మను ప్రజలు ఎన్నో ఆటలతో పాటలతో రక్షించమని ఈ dasara నవరాత్రులలో వేడుకుంటారు. ఇలా బతుకమ్మను పువ్వులతో పేర్చే క్రమంలో tangedu చెట్టుకు పూలకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈ tangedu chettu మన ఆరోగ్యానికి చేసే మేలు మరియు దేవతా వృక్షంగా పువ్వుగా కొలిచే ఈ పువ్వును తెలంగాణ ప్రభుత్వం ఈ పువ్వుల ప్రాముఖ్యతను గుర్తించి వారి రాష్ట్ర పువ్వుగా tangedu పువ్వును ప్రకటించుకున్నారు. tangedu పువ్వును చెట్టును ఓ అమ్మవారిగా కొలుస్తారు. పార్వతీదేవి అంశగా కొలుస్తారు. ఆదిపరాశక్తిగా కొలుస్తారు. dasara పండుగకు బతుకమ్మ తయారు చేసే క్రమంలో tangedu పువ్వులను ఆకులను ఉపయోగిస్తారు. ఒక్కొక్క పువ్వేసి చందామామ, ఒక్కజాము గడిచే చందామామ అంటూ పసిరి tangedu పువ్వులతో బతుకమ్మని పేర్చుకొని పసుపు ముద్దతో గౌరమ్మని అలంకరించుకొని మురిసిపోతారు ఆడబిడ్డలు. మన తెలుగు రాష్ట్రాలలో మాత్రమే జరుపుకునే పండుగ బతుకమ్మ తెలంగాణలో ఇంకా బాగా చేస్తారు. మన తెలుగు రాష్ట్రాలలో తప్ప ప్రపంచంలో మరెక్కడా పువ్వులను పూజించే పండుగ కనిపించదు. 3 ఏళ్ల ఆడపిల్ల నుండి 60 ఏళ్ల అమ్మమ్మ వరకు 9 రోజుల పాటు పువ్వులను ఆటపాటలతో పూజించే పండుగ ఇది. ఈ dasara పండుగ కోసం ఆడపడుచులు ఎదురు చూస్తారు. పెళ్ళైన ఆడవాళ్ళైతే పండుగకు ముందు రోజే అత్తవారింటి నుండి పుట్టింటికి చేరుకుంటారు. tangedu chettu ప్రాముఖ్యతను తెలిపే ఈ కథను వింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వారికి మంచి ఆస్తిపాస్తులు ఉంటాయి. ఏ కష్టం తెలియకుండా పెరుగుతారు. వారిద్దరూ పెరిగి పెద్దయ్యాక వివాహం జరుగుతుంది. అతని చెల్లి పేరు బతుకమ్మ. చెల్లెలికి పెళ్ళైన తరువాత అత్తగారింటికి వెళ్తుంది. అక్కడ కూడా బతుకమ్మ అంతా హాయిగా జీవిస్తుంది. కానీ ఒకరోజు చెల్లెలి వదిన బతుకమ్మపై పగ పెంచుకుంటుంది. తన భర్త తనకంటే బతుకమ్మపై ఎక్కువ ప్రేమ చూపిస్తుంటాడు. చెల్లెలిపై ఇంత ప్రేమను చూపిస్తున్న అతని భార్య ఓర్చుకోలేకపోయింది. ఒకసారి అన్నా వదిన బతుకమ్మను అత్తగారింటి నుండి ఇంటికి తీసుకువస్తారు. దీంతో బతుకమ్మపై కోపం పెంచుకున్న ఆమె అన్నయ్య లేనప్పుడు బతుకమ్మకు విషం ఇచ్చి చంపి సమాధి చేస్తుంది. తన చెల్లెలు చనిపోయిన విషయం తెలుసుకున్న అన్నయ్య తెగ బాధపడుతుంటాడు. దీంతో బతుకమ్మ ఆ అన్నయ్య నిద్రపోతున్న సమయంలో కలలో ఆయనకు కనిపించి, నా జీవితం అప్పుడే పూర్తవలేదు, నేను tangedu chettu అయి మళ్ళీ పుట్టాను, tangedu puvvu రూపంలో తిరిగి వచ్చాను అని చెప్తుంది. వెంటనే ఆయన నిద్రలో నుంచి లేచి తాను చెప్పిన స్థలానికి వెళ్ళి చూస్తే అక్కడ tangedu పువ్వులతో ఆ చెట్టు ఉంటుంది. దాన్ని చూసి అన్నయ్య ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి tangedu పువ్వులతో బతుకమ్మను చేయటం ప్రారంభించాడు. tangedu chettu మహిమను తెలిపే మరొక కథ కూడా ఉంది. అక్కెమ్మ అనే యువతికి 7 అన్నలున్నారు. అక్కెమ్మను ఎంతో గారాబంగా చూసుకునేవారు. అది అక్కెమ్మ పెద్ద వదిన ఓర్చుకోలేకపోయేది. ఒకరోజు అన్నలు పొరుగురికి పని మీద వెళ్ళారు. అదే అదునుగా భావించిన వదిన అక్కెమ్మకు పాలల్లో విషం కలిపి ఇచ్చింది. ఆ పాలు తాగి అక్కెమ్మ చనిపోతే ఆమెను ఊరు బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది. పాతిపెట్టిన మట్టిపై ఓ చెట్టు మొలిచింది. అది చక్కగా విరబూసింది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు దారిలో ఆ చెట్టును చూశారు. పసుపు పచ్చటి పువ్వులు వారికి ముచ్చట గొలిపాయి. ముద్దుల చెల్లెలు అక్కెమ్మకు ఆ పువ్వులు ఇద్దామని తెంపబోయారు. అప్పుడు అక్కెమ్మ ఆత్మ వారితో తన మరణం గురించి చెప్తుంది. ముద్దుల చెల్లెలు మరణంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. నిన్ను కాపాడుకోలేకపోయాం తల్లి, ఏం కావాలో కోరుకో చెల్లెమ్మ అన్నారు. అప్పుడు అక్కెమ్మ tangedu పువ్వుల్లో నన్ను చూసుకోమని ప్రతి ఏటా తన పువ్వులతో పండుగ చేయమని చెప్పిందట. అలా బతుకమ్మ వచ్చిందని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. tangedu పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో విరివిగా వాడబడుతున్న ఒక విధమైన ఔషధ మొక్క.
సంవత్సరం పొడవునా లభించే బహువార్షిక మొక్క tangedu. Tangedu chettu యొక్క ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. tangedu చెట్లు మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. tangedu మొక్క చాలా అందంగా ఉండి బంగారు రంగులో ఉండే పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. tangedu చెట్టు ఆడవాళ్లు వెళ్లే దారిలో ఉంటే వెంటనే వారు పువ్వులు కోసి తలలో పెట్టుకుంటారు. ఎందుకంటే అలా పెట్టుకోకపోతే tangedu చెట్టు ఆడవాళ్లను తిడుతుందట. దీని వెనుక ఒక ఆరోగ్య రహస్యం దాగుంది. ఈ పువ్వులలో ఉండే ఔషధ గుణాలు ఆడవారి ఆరోగ్యానికి మేలు చేస్తాయని మన పూర్వీకులు ఈ విధమైన ఆచారం పెట్టారు. tangedu చెట్టులోని ఔషధ గుణాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ ఈ చెట్టును బంగారంలా భావిస్తారు. tangedu చెట్టు ఆకులు తేలుకాటు విషాన్ని క్షణాల్లో దించేస్తాయి. అవును, ఈ విషయం చాలా మందికి తెలియదు. తేలుకుట్టిన సందర్భంలో tangedu చెట్టు దగ్గరకు వెళ్ళి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి ముద్దలా నూరాలి. ఈ ముద్దను తేలుకాటు ప్రదేశంలో రసం పిండి ఆ ఆకుల ముద్దను కాటు ప్రదేశంలో ఉంచితే 2 నిమిషాల్లోనే విషం దిగిపోతుంది. tangedu పువ్వుల టీ ఆరోగ్యానికి చాలా మంచిది. పువ్వులతో టీ ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతుంటారు. కానీ ఇలాంటి వాటిల్లోనే ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. చాలా వరకు మహిళలు అనేక అనారోగ్య సమస్యలకు గురవుతుంటారు. అయితే ఈ టీ తాగటం వల్ల ఆ సమస్యలకు చెక్ పెట్టవచ్చు అంటున్నారు వైద్యులు. నీటిలో ఈ పువ్వులు వేసి 5 నిమిషాలు మరగబెట్టాలి. అనంతరం దాన్ని వడపోసుకుని తాగాలి. ఈ విధంగా తాగటం వల్ల ముఖ్యంగా షుగర్ వ్యాధి నయమవుతుంది. ఈ టీ తాగటం వల్ల మహిళల్లో పీరియడ్ సమస్యలు, కడుపులో పుండు వంటి అనేక సమస్యలకు చెక్ పెడుతుంది ఈ టీ. అంతేకాకుండా ఇది శరీరానికి డిటాక్సిఫైర్గా పనిచేసి అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ఇక జ్వరం, పిత్తం, మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది దివ్య ఔషధం. tangedu పువ్వులు ఆరోగ్యానికి, చర్మానికి ఎంతో మేలు చేస్తాయి. గుప్పెడు tangedu పువ్వులను బాగా పేస్ట్ చేసుకొని ఎండలో ఎండబెట్టి కొబ్బరి నూనెలో వేసి మరిగించాలి. ఆ నూనెను తలకు పట్టించటం ద్వారా చుండ్రు సమస్య పోతుంది, హెయిర్ ఫాల్ ఉండదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, చర్మ సౌందర్యం పెంపొందుతుంది. ముఖంపై ఉన్న మచ్చలను tangedu పువ్వుల పేస్ట్ తొలగిస్తుంది. అందుకే tangedu పువ్వులను బాగా పేస్ట్ చేసుకొని ముఖానికి రోజుకోసారి పట్టిస్తే బ్యూటీ పార్లర్లకు వెళ్లాల్సిన అవసరం ఉండదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. tangedu పువ్వులను వెల్లుల్లిపాయలతో కలిపి కాస్త పప్పు చేర్చి వండుకొని వారానికి ఓసారి తింటే చర్మం నిగారింపు సంతరించుకుంటుంది. హెయిర్ ఫాల్ సమస్య ఉంటే tangedu పువ్వులు, మందార పువ్వులు, కొబ్బరి పాలను సమపాలల్లో తీసుకొని బాగా పేస్ట్లా చేసి శిరోజాలకు పట్టించాలి. ఇలా వారానికి ఓసారి చేస్తే జుట్టు రాలటం తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. అరికాళ్ళ మంటలు అనిపిస్తే tangedu chettu యొక్క ఆకులను సేకరించి ఆకులను దంచి రసం తీసి ఆ రసాన్ని అరికాలు శుభ్రం చేసుకొని రసంతో అరికాలను మర్దనలా చేసుకుంటుంటే అరికాళ్ళ మంటలు పోతాయి. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి బాగా విస్తరిస్తుంది. దీనికి ఈ రోజుల్లో ఆహారపు అలవాట్లే కారణం. దీనికి tangedu పువ్వులు దివ్య ఔషధంలా పనిచేస్తాయని చాలామందికి తెలియదు. tangedu పూల రెమ్మల కషాయం మధుమేహానికి దివ్య ఔషధం. పరగడుపున 15 రెమ్మలను గ్లాస్ నీటిలో మరిగించి చల్లార్చి తీసుకోవాలి. ఇలా చేసిన గంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా చేస్తుంటే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. tangedu పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సంబంధిత వ్యాధులు నయమవుతాయి మరియు దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. దగ్గు వస్తుంటే దీని వేరును కడిగి చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి వీటిని నీడలో ఎండించి భద్రపరచుకోవాలి. దగ్గు వస్తున్నప్పుడు వీటిని చపరిస్తుంటే ఎంతటి తీవ్రమైన దగ్గైనా తగ్గుతుంది. కుప్పం దగ్గరి తండాలో గిరిజనులు దీర్ఘకాలంగా ఉన్న తెల్లబట్ట వ్యాధి తగ్గటానికి దీని వేరును బెరడును నూరి ఆవు మజ్జిగలో కలిపి తీసుకుంటారు. రేచీకటి సమస్యకు tangedu ఆకులను రసం తీసి దానిలో తెల్ల ఉల్లిపాయలు కలిపి నేతితో ఉడికించి కొన్ని రోజులు ఒక మోతాదుగా తీసుకుంటుంటే రాత్రిపూట చూపు పెరుగుతుంది. పిల్లలు కడుపు నొప్పితో బాధపడుతుంటే చెట్టు యొక్క పైబెరడుతో కషాయం కాచి ఇస్తే తక్షణం కడుపు నొప్పి తగ్గుతుంది. విరిగిన ఎముకలు అతుక్కోవటానికి మరియు బెనికిన ఎముకలకు tangedu ఆకులను నూరి దానికి కోడిగుడ్డు తెల్లసొన కలిపి పైన పట్టులా వేసి కట్టుకడతారు. ఇలా చేస్తుంటే ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. నోటిపూతతో బాధపడే పిల్లలు tangedu పుల్లతో దంతాలు తోమితే నోటిపూత త్వరగా పోతుంది. లేదా వీటి లేత ఆకులు కొద్దిగా నమిలి వస్తుంటే నోటిపూత తగ్గుతుంది. శరీరం దుర్వాసన వస్తుంటే tangedu ఆకులలో పసుపు కలిపి నూరి ఈ పేస్ట్తో వంటికి రుద్దుకొని స్నానం చేస్తుంటే శరీర దుర్వాసన పోతుంది మరియు చర్మరోగాలు పోతాయి. గొంతులో టాన్సిల్స్ సమస్య ఉంటే tangedu chettu బెరడు రసాన్ని 5 ml మోతాదుగా రోజుకి ఒకసారి 3 రోజులు తీసుకుంటే టాన్సిల్స్ సమస్య పోతుంది. కాళ్ళ పగుళ్ళు తగ్గాలంటే tangedu ఆకు చిగుళ్లను మజ్జిగలో నూరి పాదాల మెడమలకు రాస్తే కాలి పగుళ్ళు తగ్గుతాయి. అతిమూత్ర వ్యాధికి tangedu విత్తనాల చూర్ణం 3 గ్రాములు మోతాదుగా తీసుకొని దీనికి తేనె కలిపి తీసుకుంటే అతిమూత్ర వ్యాధి తగ్గుతుంది. మగవారిలో శృంగార సామర్థ్యాన్ని పెంచే శక్తి tangedu చెట్టుకు ఉంది. tangedu మొగ్గలను 4 లేదా 5 తీసుకొని రోజు ఉదయం పరగడుపున ఒక్కొక్క దాన్ని నమిలి తిని ఒక కప్పు ఆవు పాలు తాగుతుంటే మగవారిలో శృంగార సామర్థ్యం పెరుగుతుంది. ఎవరైతే శృంగార సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు రోజు ఇలా చేయటం చాలా మంచిది. కాబట్టి ప్రతి ఊర్లో ఉండే tangedu chettu వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. dasara పండుగ అంటే దుర్గమ్మను పూజించటంతో పాటు బతుకమ్మను జరుపుకునే విషయం అందరికీ తెలుసు.
బతుకమ్మ పండుగ అంటేనే అందరికీ టక్కున గుర్తొచ్చేది పువ్వులు. రంగురంగుల పువ్వులు తీసుకువచ్చి అందమైన ఆకారంలో పేర్చి ఈ పండుగను జరుపుకుంటారు. ఇంతకీ ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏంటి అనే విషయం చాలామందికి తెలియదు. అందుకే బతుకమ్మ కథను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దసరాలోపు ఎవరైతే ఈ బతుకమ్మ కథలను వింటారో వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. వారికి ఉన్న అన్ని రకాల కష్టాలు బాధలు పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ బతుకమ్మ కథలను ఎవరైతే వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈ దసరాలోపు తప్పక వినవలసిన బతుకమ్మ కథను ఈ వీడియోలో విందాం. పూర్వకాలంలో ధర్మాంగుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు సత్యవతి అనే భార్య ఉండేది. ఈ దంపతులకు 100 మంది సంతానం ఉండేవారు. ఓసారి యుద్ధానికి వెళ్ళి ఆ 100 మంది మరణిస్తారు. ఒకేసారి ఆ 100 మంది చనిపోయేసరికి ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. దీంతో వారి దగ్గర నగదు, నగలు, ధాన్యం, ఇతర వాటిని అన్నింటినీ మేమిద్దరమే ఏం చేసుకుంటామని వాటన్నింటినీ దానం చేసేస్తారు. ఆ తరువాత వారు అడవి బాట పడతారు. దేవుణ్ణే తలుసుకుంటూ తపస్సు చేస్తుంటారు. వీరి సాధారణ జీవితాన్ని చూసి లక్ష్మీదేవి మెచ్చుకుంటుంది. వెంటనే వారి దగ్గరకు వెళ్ళి, మీ దగ్గర ఉన్న వాటన్నింటినీ దానం చేసేశారు, మీకు ఏదైనా వరం కావాలా అని అడిగితే దానికి వారు ఇలా అంటారు, మేము సంతానం లేకుండా వచ్చాం కాబట్టి నువ్వే మా కడుపున పుడితే బాగుంటుంది అని సత్యవతి కోరుకుంటుందట. ధర్మాంగరాజు సైతం అదే కోరుకుంటాడు. దీంతో వారి కోరిక నెరవేర్చేందుకు లక్ష్మీదేవి వారికి జన్మిస్తుంది. అయితే ఆమెను చూడటానికి మునులు సాధువులు అందరూ వచ్చి ఆ సమయంలో ఆ తల్లిని చూసి బతుకమ్మ అని పేరు పెడతారు. అందుకనే బతుకమ్మ అంటే లక్ష్మి అని అంటుంటారు. లక్ష్మి ఉన్న దగ్గర అష్టైశ్వర్యాలు వస్తాయి కాబట్టి బతుకమ్మ పెరిగి పెద్దయ్యాక చిత్రాంగుడు అనే రాజు రూపంలో విష్ణువు వచ్చి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుంటాడు. అలా బతుకమ్మను పేర్చిన ఇంట సకల సౌభాగ్యాలు, సంతోషం, సిరి సంపదలతో తొలతూగుతుంది. ఏదైతే ధర్మాంగరాజు సత్యవతికి ఎలా వచ్చాయో మనకు కూడా అలా తిరిగి వస్తాయని పౌరాణిక ఆధారంగా ఈ కథ చెప్తుంది. అలానే బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ కూడా ఉంది. ఈ కథను విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వారికి మంచి ఆస్తిపాస్తులు ఉంటాయి. ఏ కష్టం తెలియకుండా పెరుగుతారు. వారిద్దరూ పెరిగి పెద్దయ్యాక వివాహం జరుగుతుంది. అతని చెల్లి పేరు బతుకమ్మ. చెల్లెలికి పెళ్ళైన తరువాత అత్తగారింటికి వెళ్తుంది. అక్కడ కూడా బతుకమ్మ అంతా హాయిగా జీవిస్తుంది. కానీ ఒకరోజు చెల్లెలి వదిన బతుకమ్మపై పగ పెంచుకుంటుంది.
తన భర్త తనకంటే బతుకమ్మపై ఎక్కువ ప్రేమ చూపిస్తుంటాడు. చెల్లెలిపై ఇంత ప్రేమను చూపిస్తున్న అతని భార్య ఓర్చుకోలేకపోయింది. ఒకసారి అన్నావదిన బతుకమ్మను అత్తగారింటి నుండి ఇంటికి తీసుకువస్తారు. దీంతో బతుకమ్మపై కోపం పెంచుకున్న ఆమె అన్నయ్య లేనప్పుడు బతుకమ్మకు విషం ఇచ్చి చంపి సమాధి చేస్తుంది. తన చెల్లెలు చనిపోయిన విషయం తెలుసుకున్న అన్నయ్య తెగ బాధపడుతుంటాడు. దీంతో బతుకమ్మ ఆ అన్నయ్య నిద్రపోతున్న సమయంలో కలలో ఆయనకు కనిపించి, నా జీవితం అప్పుడే పూర్తవలేదు, నేను tangedu chettu అయి మళ్ళీ పుట్టాను, tangedu puvvu రూపంలో తిరిగి వచ్చాను అని చెప్తుంది. వెంటనే ఆయన నిద్రలో నుంచి లేచి తాను చెప్పిన స్థలానికి వెళ్ళి చూస్తే అక్కడ tangedu పువ్వులతో ఆ చెట్టు ఉంటుంది. దాన్ని చూసి అన్నయ్య ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి tangedu పువ్వులతో బతుకమ్మను చేయటం ప్రారంభించాడు. బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ కూడా ఉంది. ఈ కథను వింటే మీకు జీవితంలో దరిద్రం దరిచేరదు. సామాన్య శకం 985 నుండి 1014 వరకు తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళ పరిపాలించాడు. అయితే తన తండ్రి వేములవాడలోనున్న శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తుడు. విషయం తెలుసుకున్న ఆయన కుమారుడు రాజరాజ చోళ గుడిని ధ్వంసం చేసి అందులో ఉన్న శివలింగాన్ని తమిళనాడుకు తీసుకువెళ్లి తండ్రికి బహుమతిగా సమర్పించాడు. అయితే వేములవాడ నుండి శివలింగాన్ని పార్వతి నుండి వేరు చేసి తాంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలిసివేసింది. బృహదమ్మ అంటే పార్వతి నుండి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించటం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపటం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు 1000 సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ ప్రాంత ప్రజలు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుండి వచ్చింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను రంగురంగు పువ్వులతో పేర్చి 9 రోజుల పాటు ఆటపాటలాడి పువ్వులను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలు పాడుతూ బతుకమ్మను జరుపుకుంటున్నారు తెలంగాణ వాసులు. ఈ కథ చాలా కాలం నుండి ప్రాశస్త్యంలో ఉంది. బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ ఉంది. ఈ కథను విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. అక్కెమ్మ అనే యువతికి 7 అన్నలున్నారు. అక్కెమ్మను ఎంతో గారాబంగా చూసుకునేవారు. అది అక్కెమ్మ పెద్ద వదిన ఓర్చుకోలేకపోయేది. ఒకరోజు అన్నలు పొరుగురికి పని మీద వెళ్ళారు. అదే అదునుగా భావించిన వదిన అక్కెమ్మకు పాలల్లో విషం కలిపి ఇచ్చింది. ఆ పాలు తాగి అక్కెమ్మ చనిపోతే ఆమెను ఊరు బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది.
పాతిపెట్టిన మట్టిపై ఓ చెట్టు మొలిచింది. అది చక్కగా విరబూసింది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు దారిలో ఆ చెట్టును చూశారు. పసుపు పచ్చటి పువ్వులు వారికి ముచ్చట గొలిపాయి. ముద్దుల చెల్లెలు అక్కెమ్మకు ఆ పువ్వులు ఇద్దామని తెంపబోయారు. అప్పుడు అక్కెమ్మ ఆత్మ వారితో తన మరణం గురించి చెప్తుంది. ముద్దుల చెల్లెలు మరణంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. నిన్ను కాపాడుకోలేకపోయాం తల్లి, ఏం కావాలో కోరుకో చెల్లెమ్మ అన్నారు. అప్పుడు అక్కెమ్మ tangedu పువ్వుల్లో నన్ను చూసుకోమని ప్రతి ఏటా తన పువ్వులతో పండుగ చేయమని చెప్పిందట. అలా బతుకమ్మ వచ్చిందని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. అలానే బతుకమ్మ గురించి ఇంకొక చిన్న కథ కూడా ఉంది. పూర్వం ఒక దంపతులకు పిల్లలు పుట్టినట్లే పుట్టి వెంటనే చనిపోతున్నారు. దీంతో బిడ్డల కోసం పార్వతీదేవిని ప్రార్థించారు. ఆమె కరుణతో వారికి ఓ ఆడబిడ్డ పుట్టింది. ఆమెను వారు బతుకు అమ్మ అని ఆశీర్వదించి ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. అలా ఎంతోమంది పిల్లలు పుట్టి చనిపోగా బతుకు అమ్మ అని ఆశీర్వదించటంతో ఆమె బతికింది కాబట్టి ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారట. మరో కథ ప్రకారం గంగాగౌరీ సంవాదంలో భాగంగా శివుడి తలపై పెట్టుకున్న గంగను చూసి పార్వతీదేవి అసూయ చెంది గంగమ్మనే అందరూ పూజిస్తున్నారు అంటూ తల్లితో చెప్తుంది. అప్పుడు తల్లి పార్వతీదేవిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పలా తేలించి పూజించేలా చేస్తానని మాట ఇచ్చిందట. అదే పూల బతుకమ్మగా మారిందని కొన్ని పురాణ గాథలు చెప్తున్నాయి. మహిమల బతుకమ్మ అనే ఒక చిన్న కథ కూడా ఉంది. పూర్వం పిల్లలు లేని దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండగా వారికి ఓ ప్రాంతంలో ఓ ఆడబిడ్డ దొరికింది. అమ్మవారే తమకు ఇచ్చిందనే ఆనందంతో ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆమె పెరుగుతూ ఎన్నో మహిమలు చూపేదట. దీంతో ఆమెను ఓ దేవతగా కొలిచేవారు చుట్టుప్రక్కల ప్రజలు. ఆమె బతుకమ్మ అని ఒక పురాణగాథ ఉంది. ఇక మరో కథ ప్రకారం రుద్రమదేవి తన మనవరాళ్లకు అనారోగ్యం కలిగినప్పుడు బతుకమ్మ పండుగ చేసిందని, తమ వంశాన్ని కాపాడమని బతుకమ్మ ఆడిందని చెప్తుంటారు. అలా దాదాపు 1000 ఏళ్లుగా సజీవంగా కొనసాగుతున్న ఈ బతుకమ్మ నేడు అంగరంగ వైభవంగా పూజలందుకుంటుంది. అది ప్రజా పండుగగా మారింది. మరో పురాణ కథ ప్రకారం మహిషాసురుడు లోకాన్ని పట్టి పీడిస్తుంటే మహిషుణ్ణి చంపి తమకు మానప్రాణ కల్పించమని వేడుకుంటూ మహిళలు చేసే ఆరాధనే బతుకమ్మ అని కొందరి అభిప్రాయం. అలా మహిషాసురుణ్ణి చంపిన తరువాత అలసి సొలసి మూర్ఛపోయిన అమ్మవారికి మహిళలంతా కలిసి పాటలతో స్పృహ తెప్పించే ప్రయత్నమని మరికొందరు చెప్తారు. ఇలా బతుకమ్మ గురించి ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. ఈ కథలను మీరు విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. జీవితంలో దరిద్రం దరిచేరదు. బతుకమ్మను 9 రోజులు 9 విధాలుగా పూజిస్తారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానేబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలికిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అని 9 రోజుల పాటు ప్రతిరోజు ఓ రకమైన నైవేద్యం సమర్పిస్తారు. ఈ దసరాలోపు ఎవరైతే ఈ బతుకమ్మ కథలను వింటారో వారికి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది.